చలి కొంచెం పెరిగితేనే స్వెట్టర్లు దింపుతాం, దుప్పట్లు కప్పుకుంటాం, గ్లౌజులు తొడుగుతాం, మంట పెట్టుకుని ఎచ్చగా కూసుంటాం. కానీ గడ్డకట్టే చలిలో మోకాళ్ల లోతు మంచులో మన కోసం నిలబడ్డారు సియాచిన్ సైనికులు. ఇక్కడ మనం ఇంత సుఖంగా ఉన్నామంటే, మన దేశ ప్రజలు ఇంత హాయిగా ఉన్నారంటే అక్కడ మన కోసం, మన దేశం కోసం పహారా కాసే సైనికుడి వల్లే. ఈ వీడియోలో ప్రత్యేకంగా సియాచిన్ సైనికుల గురించి తెలుసుకుందాం. మా ప్రయత్నం గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా చానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సియాచిన్ అతి శీతల ప్రాంతమే కాదు, ప్రపంచంలోనే అతి ఎత్తైన యుద్ధభూమి కూడా. సముద్ర మట్టానికి పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల అడుగుల ఎత్తులో ఉన్న ఈ సియాచిన్ ప్రాంతంలో చలి తీవ్రత ఎంతలా ఉంటుందంటే చేతులకు గ్లౌజ్ ధరించకుండా కనీసం పది సెకండ్లు కూడా ఉండలేం. ఒకవేళ గ్లౌజ్ ధరించకుండా తుపాకీ ట్రిగ్గర్ పట్టుకుంటే ఆ పదిహేను సెకండ్లలోనే వేళ్లు చచ్చుబడిపోతాయి. మనుషులు నివసించేందుకు యోగ్యం కాని భూప్రదేశమని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జరిగిన కరాచీ ఒప్పందంలో, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగిన సిమ్లా ఒప్పందంలో వివరించారు. అసలు భారతదేశానికి సియాచిన్ ప్రాముఖ్యత ఏంటి? పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆపరేషన్ మేఘదూత నిర్వహించిన భారత సైన్యం సియాచిన్ను స్వాధీనం చేసుకుంది. ఈ చర్య ద్వారా పాక్, చైనా చొరబాట్లనే కాకుండా ముఖ్యమైన భూభాగాలపై భారతదేశ నియంత్రణను పటిష్టం చేసింది. ముఖ్యంగా siachen glacier ద్వారా పాక్ ఆక్రమిత కశ్మీర్ను చైనాతో నేరుగా అనుసంధానించడాన్ని నివారించవచ్చు. పాకిస్తాన్లోని గిల్గిట్, బాల్టిస్తాన్ భూభాగాలను పర్యవేక్షించవచ్చు. అనుకూల సమయాల్లోనూ పర్వతారోహకులు పర్వతాలు ఎక్కుతారు. కానీ అనుకూలం కాని పరిస్థితుల్లోనూ విపరీత సమయాల్లో మన సైనికులు పర్వతారోహణ చేస్తారు. వాతావరణంతో సంబంధం లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు మన సైనికులు ఇక్కడ పెట్రోలింగ్ నిర్వహిస్తారు. రోజుకు కోట్లల్లో ఖర్చు. మనకున్న నివేదికల ప్రకారం సియాచిన్లో మోహరించిన ఒక్కో సైనికుడికి రోజువారీ ఖర్చు దాదాపు ఐదు నుంచి ఎనిమిది లక్షల మధ్యలో ఉంటుంది. మన దేశం సియాచిన్ సైనిక శిబిరానికి ప్రతి ఏటా దాదాపు ఆరు వేల కోట్లు ఖర్చు చేస్తుంది. మరి ఆ అధిక ఖర్చులకు కారణాలేంటి? మనం ముందుగా చెప్పుకున్నట్లు ఇక్కడ ఉష్ణోగ్రతలు మైనస్ యాభై డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటాయి. ఇలాంటి విపత్కర పరిస్థితులను మన సైనికులు సమర్థంగా ఎదుర్కోవాలంటే అందుకు తగిన దుస్తులు అందించాల్సి ఉంటుంది. తీవ్రమైన నివాస పరిస్థితుల కారణంగా ఆ చలిని తట్టుకునేలా ప్రత్యేకంగా రూపొందించిన ఇన్సులేటెడ్ బంకర్లు, గుడారాలు ఏర్పాటు చేస్తారు. అలాగే అధునాతన పర్వతారోహణ పరికరాలు, ఎత్తైన ప్రాంతాల్లో ఉపయోగించే సామాగ్రి అవసరమవుతుంది. తక్కువ ఆక్సిజన్ ఉన్న ప్రాంతం కావడంతో సైనికుల ఆరోగ్యాన్ని కాపాడటం కూడా సవాలే. అదేవిధంగా ఇంతటి విపరీత పరిస్థితులను మన సైనికులను ఎదుర్కొనేందుకు తగిన శిక్షణ ఇవ్వడం కూడా అంతే అవసరం. ఎత్తైన ప్రదేశాల్లో సైనికులు యుద్ధ శిక్షణ పొందుతారు. ఇందులో ప్రాణాపాయ పరిస్థితుల్లో బతికే నైపుణ్యాలను నేర్పించడం సహా హిమపాతాన్ని ఎదుర్కోవడం, పర్వతారోహణ చేయడం వంటివి నేర్పిస్తారు.
ఇక ముఖ్యంగా ఇక్కడికి సరుకులు, ఆహారం సరఫరా చేసేందుకు ప్రత్యేక రహదారులు లేకపోవడంతో తప్పనిసరిగా హెలికాప్టర్ల ద్వారా తరలించాల్సి ఉంటుంది. అంతేకాదు, మౌలిక వసతులకై ఇక్కడ జరిగే ఆపరేషన్లు, పెట్రోలింగ్, వైద్య సహాయం సహా ఆ ప్రాంతంలో మోహరించిన వేలాది సిబ్బందికి అవసరమైన సౌకర్యాల కోసం కూడా భారీగానే ఖర్చు అవుతుంటుంది. చీతా హెలికాప్టర్లలో ఆహార పదార్థాలు ఇక్కడికి చేరవేస్తుంటారు. ఇరవై నుంచి ముప్పై సెకండ్ల వ్యవధిలోనే ఫుడ్ను కిందకి వేసి హెలికాప్టర్ వెళ్ళిపోతుంది. ఆ కొద్ది సమయంలోనే అనుకోకుండా మంచు తుఫాను వస్తే మాత్రం ఆహారం అంతా మంచార్పణమే అవుతుంది. ఇక్కడ వంద కిలోమీటర్ల వేగంతో మంచుగాలులు వీస్తుంటాయి. విపరీతమైన చలిగాలులు, హిమపాతం వల్ల లోయల్లో పడిపోవటం, అనారోగ్యం వంటి కారణాలతో ముప్పై ఏండ్లలో దాదాపు తొమ్మిది వందల మంది సైనికులు మరణించారు. సియాచిన్లో ఏడాదికి సరాసరి ముప్పై ఆరు అడుగుల మేర మంచు కురుస్తుంది. రైఫిల్స్, మెషిన్ గన్స్ గడ్డ కట్టకుండా, జామ్ కాకుండా ఉండేందుకు వాటిని వేడి నీళ్లలో ఉంచుతారు. సైనికులు ఎదుర్కొనే అతిపెద్ద సవాళ్లు హైపోక్సియా. సియాచిన్ ప్రాంతంలో ఆక్సిజన్ పది శాతం మాత్రమే ఉంటుంది. తక్కువ ఆక్సిజన్ స్థాయిల వల్ల తలనొప్పితో పాటు తీవ్రమైన ఆరోగ్య సమస్యలు కూడా చుట్టుముడుతుంటాయి. ఫ్రాస్ట్ బైట్ దీర్ఘకాలం ఘనమైన చలిలో ఉండటం వల్ల తీవ్రమైన గాయాలకు దారితీస్తుంది. స్లో బ్లైండ్నెస్ మంచు నుంచి వచ్చే ఎక్కువ వెలుగు కారణంగా చూపు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఇక్కడ పనిచేయడం వల్ల నిద్రలేమి, బరువు తగ్గడం, మతిమరుపు వంటి సమస్యలను సైనికులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇలాంటి కఠినమైన పరిస్థితులను సైతం తట్టుకొని తన ప్రాణాలను, ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా ఎంతో మంది సైనికులు మాతృభూమికై సేవ చేస్తున్నారు. మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు ఏ సైనికుడు కాలు మోపని ఆ మంచు పర్వతంపై ఇప్పుడు వందలాది మంది సైనికులు మన దేశం కోసం పహారా కాస్తున్నారు. ఆ వీర జవానులందరికీ పాదాభివందనం. సైనికుడి ధీరత్వానికి వెలకట్టలేం, ఆ త్యాగాన్ని మరువలేం. నడి సంద్రంలో ఉన్న, విను వీధుల్లో ఉన్న, కొండ కోణంలో ఉన్న, మంచు పర్వతాల్లో ఉన్న వాళ్ళ మదిలో మెదిలేది ఒక్కటే, మాతృభూమి రక్షణ. జోహార్ వీరుడా జోహార్.